తెలంగాణ భవన్లో సీఎం కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరుగుతోంది. సమావేశంలో కవిత ఎపిసోడ్తో పాటు తాజా రాజకీయాలపై చర్చించనున్నారు. ఈ పరిస్థితిలో సీఎం కేసీఆర్ కీలక ప్రసంగం చేయనున్నారు. దీనిపై మరింత సమాచారం తెలంగాణ భవన్ నుండి మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం తాజాగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకి ఈడీ నోటీసులు ఇచ్చింది. ముఖ్యంగా ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఇప్పటికే సిబిఐ కస్టడీలో ఉన్న అరుణ్ రామచంద్ర పిల్లై ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈ నెల వాస్తవంగా ఈరోజు పదవ తేదీన ఈడీ కార్యాలయానికి రావాలని చెప్పి అధికారులు కవితకి నోటీస్ ఇచ్చారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే ఆమె ఢిల్లీలో మహిళా బిల్లు కోసం ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టింది పెద్ద ఎత్తున. మరోవైపు తెలంగాణ భవన్లో ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ తాజా పరిణామాల నేపథ్యంలో తెలంగాణ భవన్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర స్థాయి విశ్వస్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పటికే గత అనేక రోజులుగా రాష్ట్రంలోని మంత్రులు మల్లారెడ్డి, గంగుల కమలాకర్తో పాటు తలసాని శ్రీనివాస్ యాదవ్, మంత్రి జగదీష్ రెడ్డి పలువురు వ్యక్తులపైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన, వారిపైనే IT, CBI, ED విచారణ పేరుతో దాడులు చేయిస్తా ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు మండిపడుతున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీల నేతలపైన దాడులు చేయిస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ పదే పదే ఆరోపిస్తున్నారు. కేవలం బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాతనే ఇలాంటి దాడులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకుంటుందని చెప్పి వారు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి దాడులు మానుకోకపోతే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నారు. ఇవాళ జరిగే సమావేశానికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డీసీఎంఎస్ చైర్మన్లు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. అయితే ఈరోజు ఏదైతే ఈడీ కార్యాలయానికి స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ కూతుర్నే విచారణకు రమ్మనడం పార్టీ నేతలు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు ఇలాంటి విచారణ సంస్థల పేరుతో దాడులు చేయించి మానసికంగా కుంగదీసుకోవాలని చెప్పి, భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి చేసిన కుట్రను కూడా ఎండగట్టేందుకు త్వరలో ముఖ్యమంత్రి కేసీఆర్ దేశవ్యాప్త పర్యటన చేసి ఆయా రాష్ట్రాల్లో ప్రతిపక్ష నేతల్ని కలిసి వచ్చే పార్టీ నేతలను కూడా కలిసి ముందుకు పోయేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు పోతామని చెప్పి తెలుస్తా ఉంది. ఇవాళ సమావేశంలో కూడా ఆ దిశగా నేతలకి దిశానిర్దేశం చేస్తారు. ఒకవేళ ఈ నెల పదకొండవ తేదీన కల్వకుంట్ల కవిత ఢిల్లీలోని ఈడీ కార్యాలయానికి విచారణకు హాజరవుతే ఆ అరెస్టు పరిణామాలు ఉంటాయా, లేదు విచారణతో వదిలిపెడతారా, మరొకసారి డేట్ ఇస్తారా, లేదా విధంగా అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారా అనే పరిణామాలు కూడా చోటు చేసుకుంటే ఇప్పటికే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ నేత మనీష్ సిసోడియా ఈరోజు తిహార్ జైల్లో ఉన్నాడు, మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యి. మరికొంతమందిని కవితకు కవితకు సంబంధించిన మనం వ్యక్తిగత సిబ్బంది కానీ, తర్వాత ఇతర కుటుంబ సభ్యులు కానీ ఇప్పటికే సిబిఐ కస్టడీలో ఉండటం, అరెస్ట్ కావటం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను రెండింటినీ కూడా కుదిపేసిందని చెప్పి అనుకోవాలి. ఏదేమైనా ఢిల్లీ వేదికగా జరిగిన మద్యం కుంభకోణం అది దేశవ్యాప్తంగా బిగు బిగుస్తుంది. తెలంగాణలో ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ కూతుర్ను కూడా ఈరోజు ఈడీ కార్యాలయానికి రమ్మని చెప్పి నోటీసు ఇవ్వడం జరిగింది. తదితర పరిణామాలపై ఈ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ ఈరోజు సమావేశంలో ఒక పక్క ప్రణాళిక దిశానిర్దేశం కూడా చేస్తారని తెలుస్తూ ఉంది. మరోవైపు రాజకీయ వేడి కూడా రాష్ట్రంలో పులుముకుంటుంది. ఇప్పటికే ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ విగ్రహం ఓపెనింగు, తర్వాత ఏప్రిల్ ముప్పైన రాష్ట్ర నూతన సచివాలయ ప్రారంభోత్సవం, జూన్ రెండు రాష్ట్ర దినోత్సవం రోజు రాష్ట్ర అమరవీర స్తూపం నిర్మి ప్రారంభించేందుకు ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించారు. ఇవాళ మొత్తం కూడా రాష్ట్ర నూతన సచివాలయ నిర్మాణ పనులను, అంబేద్కర్ విగ్రహ నిర్మాణ పనులను, అమరవీర స్తూప నిర్మాణ పనులను సంబంధిత మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి, తర్వాత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పాటు పలువురు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలతో కలిసి పరిశీలించి తేదీలను కూడా దాదాపుగా ఖరారు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ భవన్ నుంచి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల నుంచి జకీర్తో రాములు, సిక్స్ టీవీ న్యూస్, హైదరాబాద్.